వారు త్రేతాయుగంలో జన్మించినటువంటి ప్రదేశాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. అదే తిరుమల కొండల్లో ఉన్న జపాలి ఆంజనేయ స్వామి వారి యొక్క క్షేత్రం. ఈ వీడియోలో జపాలి యొక్క పూర్తి చరిత్రను అయితే తెలుసుకుందాం. ముందుగా మనం జపాలి చేరుకునేందుకు తిరుమల టెంపుల్ కాంప్లెక్స్ దగ్గరలో ఉన్న పాపనాశనం బస్ స్టాండ్ నుంచి జపాలి తీర్థంకు బస్సెస్ అయితే మనకి అందుబాటులో ఉంటాయండి. టీటీడీ వారి బస్సులు ఇంకా మనకి ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చేసి జపాలి బస్ అయితే ఇక్కడ మేము ఎక్కుతున్నామండి. జపాలి వెళ్ళడానికి ఒకరికి అయితే 30 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారండి. మనకి 6 పుణ్యక్షేత్రాలు కూడా ఇదే దారిలో మనకు చూపిస్తారు. దానికి మొత్తంగా కాస్ట్ 120 రూపీస్ పడుతుంది ఒక మనిషికి. తిరుమలకి 5 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉంటుందండి ఈ జపాలి క్షేత్రం. అక్కడి నుంచి అయితే మనం 1.5 కిలోమీటర్ వరకు లోపలికి మెట్ల మార్గం నడుచుకుంటూ వెళ్ళాలి. మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర కూడా అయితే మనకి బస్సెస్ అనేవి అవైలబిలిటీ ఉంటున్నాయండి. ఇక్కడ మనకి 6 పుణ్యక్షేత్రాలు దర్శనానికి 120 రూపీస్ టికెట్ కదండి. అది వేణుగోపాల స్వామి ఆలయం, జపాలి ఆంజనేయ స్వామి ఆలయం, ఆకాశగంగా, పాప వినాశనం, శిలాతోరణం, శ్రీవారి పాదాలు. ఈ 6 ఆలయాలు అయితే మనకు చూపిస్తారండి. 120 రూపీస్ పర్ హెడ్ టికెట్ అనమాట. ఇంకో 10 నిమిషాల్లోనే మనం జపాలి క్షేత్రాన్ని అయితే మనం చేరుకుంటామండి. ఇప్పుడు మనం జపాలి క్షేత్రానికి ఉన్న చరిత్రను తెలుసుకుందాం. చుట్టూ దట్టమైన చెట్ల మధ్య శేషాచలం అనే అడవుల్లో, అంటే అతి ప్రశాంతమైన వాతావరణంలో స్వయంభూ రూపంలో స్వామివారి భక్తులకైతే దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాకుండా సీతారాములు ఇద్దరూ త్రేతాయుగంలో స్నానం ఆచరించినటువంటి 2 నీటి గుండాలు అయితే ఇప్పటికీ ఆ ఆలయం దగ్గర కనిపిస్తూ ఉంటాయట. ఇక్కడ మనమైతే బస్ దిగామండి. ఇక్కడ మనకి ప్రైవేట్ వెహికల్స్ అయితే పార్క్ చేసుకోవడానికి సైడ్గా ఒక ప్లేస్ అయితే ఉంటుంది. అవి ఇక్కడ వ్యాన్స్ అవన్నీ పెట్టుకుంటారు. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ నడవాలండి. ఇక్కడ జపాలి హనుమాన్ మందిరం అనేది మనకి బయట ఇలా బోర్డు అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం 100 మీటర్స్ నడిస్తే మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంటుందండి. మెట్ల మార్గానికి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. అదే మనకి ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. చూసారా అడవుల్లో మధ్యలో మనకి ఎంత చక్కగా ఉందో. ఇలా నడుచుకొని వెళ్తూ ఇంకా మనకైతే ఇక్కడ మెయిన్ ద్వారం అయితే మనకి కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మెట్ల మార్గం అయితే మనకి మొదలవుతుంది. మెట్ల మార్గం నడుచుకుంటూ పోతుంటే మనం ఆంజనేయ స్వామి చరిత్ర వింటూ ఆ అనుభూతిని పొందితే చాలా సంతోషంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారు అంజనాద్రి అని పిలువబడే పర్వత శ్రేణుల్లో పుట్టారు అని మనకి పురాణాలు చెబుతున్నాయి కదా. అయితే ఈ కలియుగంలో ఈ అడవి ప్రాంతం అంతా వెంకటాచలం అని పిలుస్తూ ఉంటారు. కాకపోతే త్రేతాయుగంలో ఈ అడవి ప్రాంతం అంతా అంజనాద్రి అని పిలుస్తూ ఉండేవారు అంట. యుగానికి అంటే యుగ యుగానికి 4 యుగాలకు 4 పేర్లతో ఈ అడవి ప్రాంతాన్ని అయితే పిలుస్తున్నారని తిరుమల తిరుపతి దేవస్థానం పండితులు అయితే మనకి చెబుతూ ఉన్నారు.
కృతయుగంలో వృషభాద్రి అని, త్రేతాయుగంలో అంజనాద్రి అంటే అంజనాదేవి ఆంజనేయునికి జన్మనివ్వడం వల్ల ఈ ప్రాంతాన్ని అంజనాద్రి అని పిలుస్తూ ఉండేవారంట. ద్వాపర యుగంలో శేషాచలమని, ఇంకా చివరిగా కలియుగంలో వెంకటాచలమని ఈ అడవి ప్రాంతాన్ని 4 యుగాలలో 4 పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి మెట్ల మార్గం స్టార్టింగ్ నుంచి ఇంకా దారి పొడవునా కూడా మనకి ఇలా రాళ్ళతో ఇలా పేర్చబడిన ఇవైతే మనకి కనిపిస్తూ ఉంటాయండి. అంటే భక్తుల నమ్మకం అనమాట. ఒకటి తర్వాత ఒక రాయి పెట్టుకొని అది పడకుండా ఉంటే మన కోరికలు, సొంతింటి కలలు అనేవి నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అలా త్రేతాయుగంలో ఈ తిరుమల కొండలో ఉన్నటువంటి ఆకాశగంగ దగ్గర అంజనాదేవి 12 ఏళ్ళ పాటు ఘోర తపస్సు చేసి వాయుదేవుడు ఇచ్చిన వరం వల్ల ఈ ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి వారికి జన్మనిస్తుందట. ఇలా పురాణాలను ఆధారం చేసుకొని అనేక నిరూపణలతో టీటీడీ వారు ఆంజనేయ స్వామి వారు ఈ తిరుమల కొండ మీదనే ఉన్న ఈ జాపాలి క్షేత్రంలోనే జన్మించారు అని బలంగా చెబుతున్నారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ చెట్లు ఇలాగే ఉన్నాయటండి. జపాలి క్షేత్రానికి చేరుకున్న ఈ దారిలో అయితే మనకి సగం వరకు మెట్లు అనేవి మనకి ఎక్కుతున్నట్టు ఉంటాయండి. ఇంకో సగం అటువైపు అనేవి దిగుతున్నట్టు ఉంటాయి. కొంతసేపు మనకి అలసట అనిపించినా కొంతసేపు అయితే మనకి చాలా ప్రశాంతంగా మనం అయితే దిగిపోవచ్చు. దిగిపోయి స్వామివారిని అయితే మనం దర్శించుకోవచ్చు. ఇలాంటి ఎత్తైన చెట్లు మనకి ఈ శేషాచల అడవుల్లోనే కనిపిస్తాయంటండి. ఇంకెక్కడ కూడా ఇలాంటి చెట్లు అయితే ఉండవంట. ఈ చెట్లకు కూడా మనకి చాలా చరిత్రనే ఉంటుంది. ఇలా ఈ గ్రీనరీ మధ్య ఇలా నడుచుకొని వెళ్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. చుట్టూ చెట్ల మధ్య ఇలా దారి పొడవునా ఇలా వెళ్తుంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, రాయిలైతే ఒకదాని మీద ఇంకొకటి పెట్టుకొని అది పడకుండా ఉంటే మన సొంతింటి కల నెరవేరుతుందని మేము పెట్టుకుంటున్నాం. ఇంకా చూసా మనకి అలిపిరి మెట్ల మార్గంలో కనిపించే ఈ ఉడతలైతే మనకి ఇక్కడ బోల్డ్ కనిపిస్తాయండి. ఇలా వాటికి కొబ్బరికాయ ఇస్తే చాలా బాగా తింటాయి. వేరే వాళ్ళు కొబ్బరికాయ ఇస్తే చాలా బాగా తింటుంది చూడండి. ఇక్కడైతే చూస్తుంది ఎవరైనా ఏమైనా పెడతారా అని. మేమైతే ఏం తేలేదండి, స్వీట్స్ అయితే ఉన్నాయి మా దగ్గర. అదే ఒకటి మేము పెడుతుంటే అది వాసన చూసి అయితే వెళ్ళిపోతుంది. స్మెల్ చూడడానికి అయితే దగ్గరకు వచ్చింది, కానీ చూసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మనం జపాలి క్షేత్రానికి దగ్గరలో అయితే ఉన్నామండి. చూడండి, మనం ఆల్మోస్ట్ వచ్చేసాము. జపాలికి పోవు మార్గం అని ఇక్కడ ఇలా బోర్డు ఉంటుంది. ఇలా ముందుకి ఒక 2 మినిట్స్ నడిస్తే మనమైతే జపాలి క్షేత్రాన్ని అయితే చేరుకుంటామండి. ఇలా వెళ్తూ మనం పైకి చూసినట్లయితే చూడండి, మొత్తం అంతా పైన కప్పేసినట్టు ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లతో చాలా అంటే చాలా బాగుంటుందండి.
మనమైతే జపాలి క్షేత్రానికి చాలా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఒక లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మనకైతే జపాలి క్షేత్రానికి వెళ్ళిపోతాము. ఇక్కడ ఉన్నటువంటి షాప్స్లో మనకైతే తమలపాకులు, సింధూరం, కొబ్బరికాయలు, ఇంకేమైనా వస్తువులు కావాలంటే అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఉన్న క్షేత్రం కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తున్న ఆలయం ఏర్పడడానికి కూడా ఒక చరిత్ర ఉందంట. పూర్వం జాపాలి అనే మహర్షి తిరుమల కొండల్లో ఈ ప్రాంతాల్లోనే ఆంజనేయ స్వామి దర్శనం కోసం ఘోర తపస్సు చేయగా ఆ తపస్సుకు మెచ్చిన ఆంజనేయ స్వామి వారు ఈ ప్రాంతంలోనే స్వయంభూ రూపంగా రాతి బండకి అయితే వెలిసి దర్శనం ఇస్తున్నారట. అలా ఒక మునీశ్వరుడి యొక్క జపం చేత స్వామివారి వెలిసారు కాబట్టి జపాలి ఆంజనేయ స్వామిగా భక్తులు ఇక్కడ పిలుస్తున్నారు. ఈ జపాలి ఆంజనేయ స్వామికి ఎదురుగా ఉన్న ఈ తీర్థం ఏంటి అంటే రాముని యొక్క గుండం అనమాట.